హలో అండి, welcome back to our channel M&B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో వీడియో అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉండి అండ్ ఇంకా మంచి వీడియోస్ తీయాలి అని ఒక చిన్న ఇన్స్పిరేషన్ లాగా ఉంటుందన్నమాట. ప్లీజ్ తప్పకుండా చూసిన వాళ్ళు వీడియోని లైక్ చేయండి. అలాగే ఇంకా ఈ రోజు వీడియో స్టార్ట్ చేసేస్తే ఈరోజు ఈవినింగ్ నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు మా వారు ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ ఇట్లా సమోసా తెచ్చారు. ఈరోజు చాలా చాలా లేజీగా ఉందండి పొద్దున్న నుంచి, అందుకే అసలు వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు. సో ఈవినింగ్ ఒక ఫంక్షన్కి వెళ్తున్నాము. సో అక్కడ వీడియోని తీయాలి అండ్ మీకు షేర్ చేయాలి అనేసి ఇంకా ఈవినింగ్ నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా ఈవినింగ్ మా వారు వచ్చేసరికల్లా అప్పుడే లేచాము. ఇంకా లేవగానే సమోసా తెచ్చారు అనేసి ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసి ఇంకా సమోసా తినటం అయితే స్టార్ట్ చేశాము.
బిశ్వా చూసారా?
వాడు ఇంకా ఇట్లాగా సమోసా ఉంది అనేసి వాడే లోపలికి వెళ్ళి ఓ చిన్న ప్లేట్ తెచ్చుకొని పెట్టించుకొని తింటున్నాడు అనమాట. సో వీడు చేసే చిన్న చిన్న క్యూట్ మూమెంట్స్ భలేగా ఉంటుంది. అలాగే మాకు పిల్లలకైతే ఇట్లాగా సమోసా బయట ఫుడ్ మంచిగా తింటాం, కానీ మా వారు అస్సలు బయట ఫుడ్ తినరు. అందుకే ఇంకా తన కోసం స్పెషల్గా ఏమన్నా ఎగ్గుతో తయారు చెయ్యి అన్నారు. సరే అనేసి ఉత్త ఆమ్లెట్ ఏమేస్తాము అనేసి ఒక స్పెషల్ రెసిపీ చేస్తానండి నీకు. ఒక 10 మినిట్స్ వెయిట్ చేయండి, లేదంటే ఫ్రెష్ అయ్యి వచ్చేసేయండి, నేను మీకు ఈ రెసిపీ ప్రిపేర్ చేసి పెడతాను అనగానే ఇంకా తను ఓకే చెయ్యి, నాకు కూడా వెరైటీగా తినాలని ఉంది అన్నారు.
ఇదిగోండి.
ఇంకా ఫాస్ట్గా అయితే నేను ఈ రెసిపీ చేయటం స్టార్ట్ చేశాను. ఒక మిక్సింగ్ బౌల్లోకి వెజ్జెస్ అంటే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర ఇట్లా మనకు నచ్చిన వెజ్జెస్ అన్ని కూడా తీసుకొని సన్నగా చాప్ చేసి అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపును వేసి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఎగ్స్ని కూడా మిక్స్ చేసుకోవాలన్నమాట అందులోనే. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ యాడ్ చేసుకొని మన ఇంట్లో మ్యాగీ ఉంటుంది కదా, ఆ మ్యాగీని వేసేసి కుక్ చేసుకోవాలి. అది బాగా దగ్గరికి అయిన తర్వాత దానిలో మసాలా పౌడర్ వస్తుంది కదా, అది కూడా వేసేసి ఇట్లాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఎంత ఈజీ అంటే అంత ఈజీ అండ్ స్పెషల్గా వెరైటీగా ఉంటుంది, కొత్తగా ఉంటుంది అనమాట రెసిపీ. అండ్ ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడిగా ఉండాలి. అప్పుడు కొంచెం ఆయిల్ని వేసేసుకొని ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న ఎగ్ బ్యాటర్ని వేసేసేయండి. సో ఇది రౌండ్గా వచ్చేలాగా మినిమం ఇట్లాగా ఇదిగోండి, నేను ఎగ్జాక్ట్గా రౌండ్గా వేయలేకపోయాను, ఎందుకంటే మనకి ఇది ఎగ్ కాబట్టి అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇట్లాగా రౌండ్గా చేసుకున్న తర్వాత దీనిపైన నేను కొంచెం బటర్ని వేస్తున్నా. బటర్తో మనం ఆమ్లెట్ కాలిస్తే చాలా రుచిగా ఉంటుంది అండ్ చాలా స్మెల్ కూడా చాలా బాగుంటుందన్నమాట, టేస్టీగా ఉంటుంది. ఇట్లా కొంచెం బటర్ని వేసేసి ఇప్పుడు మనము ప్రిపేర్ చేసుకున్న మ్యాగీ ఉంటుంది కదా, దాన్ని పెట్టేయాలన్నమాట ఇక్కడ ఫుల్గా. సో ఇట్లా ఫుల్గా పెట్టేసి ఇంకా మనము ఫోల్డ్ చేసేయటమే. ఇది సింపుల్గా చెప్పాలి అంటే మ్యాగీ ఆమ్లెట్. అంత వెరైటీగా ఉంటుందన్నమాట. పేరులోనే ఇంత వెరైటీగా ఉంటే అండ్ టేస్ట్ ఎంత బాగుంటుందో ఒకసారి మీరే ఊహించుకోండి. పిల్లలు కానీ ఎప్పుడన్నా ఎవరన్నా కొత్తగా మీ ఇంటికి గెస్ట్ వచ్చినా కానీ వాళ్ళని మెచ్చుకోవాలి అండ్ వాళ్ళు మనల్ని మెచ్చుకోలాగా ఉండాలి అంటే తప్పకుండా ఈ రెసిపీ చేయాల్సిందే. సో మీరు మిమ్మల్ని తప్పకుండా మెచ్చుకుంటారు అండ్ అలాగే మీ దగ్గర ఈ రెసిపీ అడుగుతారనమాట ఎలా చేశారు అనేసి, అంత బాగుంటుంది. అండ్ ఇంకా మా వారు కూడా తినేసి ఇంకా అందరం రెడీ అయిపోయాము. ఇదిగోండి ఈ రోజు బర్త్డేకి అయితే నేను ఇట్లాగా బ్లూ కలర్లో ఉన్న శారీ వేసుకున్నాను. ఈ శారీ కొన్నప్పుడు చాలా డల్ కలర్, లైట్ కలర్ లాగా అనిపించింది. కెమెరాలో అస్సలు కలర్ అనేది క్యాప్చర్ అవ్వలేదండి. ఇది ఇంకొంచెం బ్రైట్గా ఉంటుంది, కెమెరాలో మరీ వైట్గా వచ్చేసింది అనమాట. సో ఈ మధ్య మనకి ఐస్ బ్లూ కలర్ అని వస్తుంది కదా, ఆ కలర్ అనమాట. ఇంకా హెయిర్ అయితే సింపుల్గా ఇట్లా వేసేసుకొని స్టోన్స్ అవి పెట్టేసుకున్నా అనమాట, ఈ శారీకి తగ్గినట్లుగా బాగుంటుంది అనేసి. ఇంకా నేను మా వారు పన్వీత్ని తీసుకొని వెళ్తున్నాము, బిశ్వాన్ తీసుకెళ్ళట్లేదండి. ఫంక్షన్ హాల్స్లో ఇంతవరకు అసలు ఎప్పుడు ఒక ఫంక్షన్కి కూడా మేము బిశ్వాన్ తీసుకెళ్ళలేదు. అసలు ఎలా ఉంటాడో ఏంటో తెలీదు. బర్త్డే ఫంక్షన్ పిల్లలందరూ వచ్చి చక్కగా ఎంజాయ్ చేస్తారు కానీ వాడు ఉంటాడో లేదో. ఇది కొంచెం దూరం అంట, ఒక పావు గంట టైం పడుతుంది. సో అందుకే ఇంకా నైట్ మళ్ళీ వాడితో రిస్క్ ఎందుకు అనేసి ఇంకా వాడిని తీసుకెళ్లకుండా ఇంకా మేము ముగ్గురం వెళ్ళామన్నమాట. మేము స్టార్ట్ అయ్యేసరికల్లా 8 అయింది. ఇంకా ఫంక్షన్ నుంచి వచ్చేసరికల్లా ఇంకా లేట్ అయిపోయింది అనమాట, చాలా లేట్ అయిపోయింది. సో ఇంకా మనము వెళ్ళేటప్పుడు ఇంకా చక్కగా వెళ్ళిపోయి అక్కడ బర్త్డే ఫంక్షన్ వచ్చేసి ఒక హోటల్లో చేస్తున్నారండి, గుంటూరులో ఉన్న సింధూరి హోటల్లో చేస్తున్నారు.
ఈ
సో ఇంకా ఇక్కడికి వచ్చేసాము, ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట పైకి వెళ్ళటానికి. లిఫ్ట్లో చాలా మంది జనం ఉన్నారు. సో ఇంకా అప్ అండ్ డౌన్ జరుగుతూ ఉంటుంది కదా, అందుకే ఒక 5 మినిట్స్ వెయిట్ చేసి ఇంకా పైకి వెళ్ళిపోయాము. ఇదిగోండి పైకి వెళ్ళగానే వాళ్ళు మంత్లీ వైజ్గా తీసిన ఫొటోస్ని ఇక్కడ బ్యానర్లా పెట్టేశారనమాట. ఎంత క్యూట్గా ఉందో పాప. ఇంకా వెళ్ళగానే మ్యాజిక్ షో అయితే స్టార్ట్ అయింది. జనాలందరూ చాలా ఇంట్రెస్ట్గా కూర్చొని మ్యాజిక్ షోని అయితే చూస్తూ ఉన్నారనమాట. అండ్ డెకరేషన్ పార్ట్ కూడా చాలా బాగుంది. వీళ్ళు వచ్చేసి బటర్ఫ్లై థీమ్ పెట్టుకున్నారనమాట. సో వాళ్ళ డ్రెస్ అలాగే వాళ్ళ అవుట్ఫిట్ అలాగే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అంతా కూడా ఒకే కలర్లో ఉండేలాగా మ్యాచ్ చేసుకున్నారు. ఇంకా ఆ తర్వాత పిల్లలకి పెయింటింగ్ అనేసి, నెయిల్ పాలిష్, అలాగే ఇంకా ఇట్లా రకరకాలుగా మనకి బర్త్డే ఫంక్షన్లు, ఈవెంట్ వాళ్ళు ఇట్లా అన్ని కండక్ట్ చేస్తారు కదా, అలాగా ఇంకా అన్నిటిని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం అనమాట.
బర్త్డే
నేను కూడా ఒక చిన్న బటర్ఫ్లై వేయించుకున్నాను అండ్ ఇట్లాగా నెయిల్ పాలిష్ కూడా వేయించుకున్నాను నెయిల్ ఆర్ట్ వేస్తుంటే. అండ్ నా శారీ కలర్ మ్యాచ్ అయ్యేటట్లు వాళ్ళే సెలెక్ట్ చేసేసారు. అండ్ నెక్స్ట్ ఇట్లాగా చాక్లెట్ ఫౌంటైన్ ఉంటుంది కదా, సో ఇది కూడా తిన్నామన్నమాట. ఇది చాలా బాగుంటుంది అనేసి ఒక్కటి టేస్ట్ చేసా అనమాట.
ఇది
చాలా dark chocolate. So dark chocolate నాకు అంత ఇష్టం ఉండదు, బట్ పిల్లలు మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తూ చాలా చక్కగా తింటారు. ఇదిగోండి ఇంకా పాపనైతే తీసుకొస్తున్నారు.
ఇదిగోండి, ఇంకా పాపని ఇట్లాగా కూర్చోపెట్టి రకరకాల సాంగ్స్ పెట్టేసి చక్కగా తీసుకొస్తున్నారు. పాప అయితే ఫోటో వాళ్ళకి కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ ఎంత కోఆపరేట్ చేసిందంటే, చాలా మంది పిల్లలు అట్లాగా కూర్చోకుండా భయపడేసి కిందకు వచ్చేస్తారు కదా, ఈ పాప మాత్రం చాలా క్యూట్ గా కూర్చుంది. ఇదిగోండి, ఇంకా కేక్ కట్ చేసే ముందు అక్కడ ఉన్న కిడ్స్ అందరినీ స్టేజ్ ఎక్కించి ఫస్ట్ బర్త్డే సాంగ్స్కి అయితే welcome చెప్తూ బర్త్డే సాంగ్ అన్నీ ఇట్లాగా పాడుతూ అలాగే ఇట్లా డ్యాన్స్ వేస్తూ ఈవెంట్ వాళ్ళంతా ఇట్లా చక్కగా మేనేజ్ చేశారనమాట. సో ఈ ప్రోగ్రామ్ అంతా ఈవెంట్ వాళ్ళే ఇట్లాగా రన్ చేశారు, చాలా మంచిగా రన్ చేశారు. అండ్ అందరి పిల్లల్ని కూడా ప్రతి ఒక్కరిని స్టేజ్ ఎక్కించి ఆడిపించడం ఇలా చేశారనమాట. ఆ తర్వాత పక్కనే ఇట్లాగా ఒక చిన్న స్టాల్ పెట్టారు, వాళ్ళ బర్త్డే ఈవెంట్కి సంబంధించినది డెకరేషన్, వాళ్ళ డ్రెస్సెస్. ఇదిగోండి, ఆ తర్వాత నెల నెల ఇట్లాగా బోల్డ పడితే బొబ్బట్లు ఇట్లా ఉంటాయి చూడండి, అవన్నీ కూడా ఇట్లాగా అరేంజ్ చేశారనమాట ప్లేట్స్లో. ఇంట్లో వీళ్ళే డెకరేట్ చేసి పెట్టినట్లున్నారు, చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని అయితే అసలు నాకు తెలియని కూడా తెలీదు, వాటన్నిటిని కూడా ఇక్కడ మనము చూడొచ్చు అనమాట. సో అల్లరి చేస్తే చిల్లర డబ్బులు అనేసి, గడపలు దాటితే గారెలు అనేసి ఇట్లా రకరకాలుగా ఉన్నాయన్నమాట. సో ఇంకా మేము డిన్నర్ అదంతా కూడా తినేసి ఇంకా పాపను బ్లెస్ చేస్తూ ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చేసి ఇంకా మేమైతే బర్త్డేని ఇట్లా మంచిగా ఎంజాయ్ చేసి పక్కకైతే వచ్చేసాము ఫోటో దిగేసి. చూసారా డెకరేషన్ అంతా ఎంత బాగుందో, అంతా కూడా బటర్ఫ్లై థీమే అనమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడ పిల్లలందరూ కూడా డ్యాన్స్ వేస్తూ ఉన్నారు, మీకు కనిపించే ఉండొచ్చు. ప్రతి ఒక్క పిల్లలు కూడా చక్కగా స్టేజ్ ఎక్కి డ్యాన్స్ చేస్తూ ఇంకా వెళ్ళే ముందుగా మన ట్రెడిషన్‌కి తగినట్లుగా బొట్టు పెట్టి మనకి తాంబూలం ఇస్తారు కదా! సో, ఇక్కడ బొట్టు పెడుతున్నారనమాట ఆంటీ వాళ్ళు. ఇక్కడ ఈ ఆంటీ మా ఇంటి దగ్గరే ఉంటారు. సో, ఇంటి దగ్గర ఫ్యామిలీ, ఇంటి దగ్గర నైబర్స్ అని చెప్పుకోవచ్చు. సో, ఆంటీ ఎప్పటినుంచో మాకు తెలిసిన వాళ్ళే అనమాట. సో, మా అత్తయ్య వాళ్ళకి బాగా దగ్గర వాళ్ళు. ఇక్కడ ఇంకా ఆంటీ బొట్టు పెడుతూ గంధము, కుంకుమ, అలాగే పసుపు ఇలాగ అన్నీ ఇస్తున్నారనమాట. సో, మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరూ ఆ ఫంక్షన్‌కి అటెండ్ అయ్యారు. సో, మా అక్క వాళ్ళు మేమందరం కలిసే వెళ్ళామనమాట. సో, ఇక్కడ మా అక్క వాళ్ళు కూడా చక్కగా బొట్టు అవన్నీ పెట్టించుకుంటున్నారు. ఇంకా ఆ తర్వాత ఆంటీ ఒక గిఫ్ట్ ఇచ్చారనమాట. సో, తాంబూలం ఉంటుంది కదా! సో, తాంబూలంతో పాటు రిటర్న్ గిఫ్ట్ కూడా వీళ్ళు ప్లాన్ చేసుకున్నారనమాట. సో, రిటర్న్ గిఫ్ట్ కూడా ఇచ్చారు. ఇదిగోండి సింధూరి హోటల్ ఇట్లాగా మనకి బయట నుంచి ఇలా ఉంటుంది వ్యూ. ఇది వచ్చేసి బ్రాడీపేట సారీ, అరండల్పేటలో. ఇంక అప్పటికే లేట్ అయిపోయింది అనేసి ఇంకా ఫాస్ట్గా ఇంటికైతే వచ్చేసాము.
ఉంటుంది.
సో ఇంటికి వచ్చిన తర్వాత మనకి తాంబూలం ఓపెన్ చేసి చూసే ఒక అలవాటు ఉంటుంది కదా. సో ఏమేమి ఇచ్చారు అనేది నేను చూస్తూ మీకు కూడా చూపిస్తాను, వచ్చేసేయండి. సో ఇంటికి రాగానే ఫస్ట్ మా అత్తయ్యతో అట్లాగా బర్త్డే అక్కడ ఎలా చేశారు, వాళ్ళు ఎలాగా రిసీవ్ చేసుకున్నారు, అక్కడ ఏం ఫుడ్ పెట్టారు, ఇవన్నీ ఒక అరగంట సేపు డిస్కస్ చేసుకున్న తర్వాత ఇంకా తాంబూలం విషయానికైతే వచ్చాము. ఇదిగోండి, ఈ బాక్స్లో అయితే వాటర్ బాటిల్ అనమాట. సో నేను ఫస్ట్ ఇంత పెద్ద బాక్స్ ఇచ్చారు, ఇదేమన్నా అంబ్రెల్లా ఇచ్చారా, అంబ్రెల్లా మీద వాళ్ళ పేరేమన్నా ప్రింట్ చేసి ఇచ్చారా ఇలా అనుకున్నాను. కానీ వాటర్ బాటిల్ అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదిగోండి, వాటర్ బాటిల్ అయితే ఇట్లా ఉంది. దానిపైన వాళ్ళ పాప పేరు అవన్నీ కూడా ప్రింట్, అదే మనకి పేరు కొడతారు కదా, అట్లాగా పేరు పెట్టించి ఇచ్చారనమాట. ఆ తర్వాత వీళ్ళు ఒక స్వీట్, ఒక హాట్, అలాగే స్టిక్కర్, క్లిప్స్, బ్యాంగిల్స్ ఇట్లాగా అన్నీ ఇచ్చారనమాట. సో చిన్నపిల్లలందరూ చాలా చక్కగా తీసుకున్నారు. మనం అంతగా యూజ్ చేయం కదా చిన్న చిన్నవి, చిన్నపిల్లలు అనేసి ఇంకా నేను అవేం తీసుకోలేదు. ఆ తర్వాత ఉగ్గు గిన్నె, పంచదార చిలక, అరిస, నువ్వులుండ, సో వాళ్ళ ట్రెడిషన్కి తగ్గినట్లుగా ఇట్లాగా అన్ని రకరకాలుగా ఇచ్చారనమాట. సో చూసారు కదండి ఇవాల్టి వీడియో. ఈవినింగ్ అంతా కొంచెం లేజీగా ఉన్నా కానీ ఇంకా బర్త్డే పార్టీ అనగానే మంచి హుషారు వచ్చి చక్కగా బర్త్డే పార్టీకి అయితే వెళ్ళొచ్చాను. సో ఈ రోజుటి వీడియో అయితే ఇలా షూట్ చేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.